ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాహుకేతుల యొక్క వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి జాతకంలో చాలామందికి. కేతుగ్రహ వల్ల కలిగే ఇబ్బందులు ముఖ్యంగా కేతు జన్మలో ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న, కుటుంబ స్థానంలో ఉంటే నత్తి వస్తుంది. చతుర్థ స్థానంలో ఉంటే ఆస్తుల విషయంలోనూ తల్లి విషయంలోనూ ఇబ్బందులు ఉంటాయి. అలాగే పంచమ స్థానంలో ఉంటే పిల్లలు సంతానం విషయంలో ఇబ్బందులు ఉంటాయి. అలాగా సప్తమ స్థానంలో ఉంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. అష్టమ స్థానంలో ఉంటే మంత్రశాస్త్రంలో మంచి ప్రావీణ్యత వస్తుంది, కానీ కొన్ని రకాలైన ఇబ్బందులు, ప్రమాదాలు ఉండే అవకాశం, అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే భాగ్యస్థానంలో కేతు ఉండడం వల్ల మీకు తండ్రితో విభేదాలు ఉండడము, తండ్రి బలహీనంగా ఉండడము ఏదైనా ఉంటుంది. అలాగే కేతు కర్మస్థానంలో ఉంటే చేసే వృత్తిలో ఇంట్రెస్ట్ లేకపోవడము, నిర్లక్ష్యంగా ఉండడము, ఇబ్బందులు పడడము, ప్రోగ్రెస్ సరిగా లేకపోవడము, ఇలాగా రకరకాల. 12వ స్థానంలో ఉంటే మోక్షస్థానం అంటారు. ఈ రకంగా కేతు వివిధ భావాల్లో ఉండడం వల్ల జరిగే ఫలిత వల్ల ఇబ్బందులు వస్తున్నప్పుడు, కేతు మహాదశ నడుస్తున్నప్పుడు కానీ ఇబ్బందులు, చంద్రగ్రహంతో కలిసి ఉన్నప్పుడు స్కిజోఫ్రెనియా, డిప్రెషన్లోకి వెళ్ళడం లాంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేతుగ్రహానికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. దాని గురించి ఈ వీడియోలో ఇక్కడ వివరిస్తున్నాను. కేతుగ్రహ సంబంధించిన పరిహారాలు. కేతువుకు అధిపతి గణపతి. ముఖ్యంగా కేతువుకు అధిష్టాన దేవత గణపతి కాబట్టి గణపతిని ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో వారంతా కూడా కేతుగ్రహం వల్ల గణపతికి ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడము, అలాగే ఓం గం ఐం గణపతి నమః మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకోవడము చాలా ముఖ్యము. సోమవారం, బుధవారం రోజు గణపతికి గరికతో ఆరాధన చేయడము, సంకష్ట చతుర్దశి పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశి రోజు, చవితి రోజు గణపతికి సాయంకాలం ప్రదోషకాలంలో గణపతి ఆరాధన చేయడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. ఇకపోతే ఇంకా కొన్ని రెమెడీస్ ఇక్కడ వివరిస్తున్నాం. కేతు అనుకూలంగా లేకపోతే తల్లి, తాతలు మరియు తల్లి వైపు ఉన్న పెద్దల నుండి అనుకూలత తక్కువగా ఉంటుంది. వారితో విరోధం ఉండడము, వారికి దూరంగా ఉండడము, వారికి మీ మీద ప్రేమ లేకపోవడము, మిమ్మల్ని ఎక్కువగా ఆదరించే విషయాల్లో తక్కువ చిన్నచూపు చూడడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సామాన్యంగా కేతు జాతకంలో సరిగా లేకపోతే ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది. ఈ అనారోగ్య సమస్యలను డయాగ్నోస్ చేయలేకపోతాం అన్నమాట. దానివల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, కనిపెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. కేతు నాలుగో ఇంట్లో ఉన్న వారిలో మనశ్శాంతి ఉండదు. నాలుగో ఇల్లు అంటే సౌఖ్యస్థానము, మాతృస్థానము. తల్లి మాతృసుఖం ఉండదు, అలాగే కుటుంబంలో కూడా సుఖం ఉండదు. ఆస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొన్న ఆస్తులు లిటిగేషన్లో పడడము, ఏదో ప్రాబ్లమ్స్ రావడము, కోర్టు కేసులు జరగడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి వారంతా కూడా మీ ఇంటి మీద త్రికోణాకారంలో ఉన్న కాషాయ రంగు జెండాను ఎగరవేయడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. మంగళవారం 7 సార్లు గణపతి రుణ విమోచన స్తోత్రం చదివి ఉప్పులేని పెరగన్నం నైవేద్యంగా పెట్టాలి స్వామికి. దునిలో లేదా ఏదైనా యజ్ఞం జరిగే చోట సమిధలు సమర్పించాల్సి ఉంటుంది. ఇదే కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా సంకష్ట గణపతి చతుర్థిని ప్రతి నెల చేసుకోవడము, బుధవారం ప్రతి బుధవారం గరికతో గణపతి ఆరాధన చేసుకోవడం, ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు 105 సార్లు జపం చేసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు తొలగుతాయి. శుభమస్తు.